Hanamkonda Vibrant academy వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. Vibrant అకాడమీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న భవానీ హాస్టల్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దీంతో విద్యార్థి సంఘాలు, మృతురాలి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. కాలేజీకి సంబంధించిన ఫర్నిచర్ ధ్వంసం చేశారు. సుమారు నాలుగు గంటల పాటు టెన్షన్ నెలకొనడంతో పోలీసులు అడ్డుకునేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులకు ఆందోళనకారులకు మధ్య వాగ్వాదం తోపులాట చోటు చేసుకుంది. Hanamkonda Vibrant అకాడమీ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. Vibrant అకాడమీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న భవానీ హాస్టల్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దీంతో విద్యార్థి సంఘాలు, మృతురాలి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. కాలేజీకి సంబంధించిన ఫర్నిచర్ ధ్వంసం చేశారు. సుమారు నాలుగు గంటల పాటు టెన్షన్ నెలకొనడంతో పోలీసులు అడ్డుకునేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులకు ఆందోళనకారులకు మధ్య వాగ్వాదం తోపులాట చోటు చేసుకుంది.